తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అనే నినాదంతో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే దృఢ సంకల్పంతో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాల ద్వారా మహిళా సాధికారతకు శ్రీకారం చుట్టింది. పలు సంక్షేమ కార్యక్రమాలలో భాగంగా మహిళల గుర్తింపు, వారి ఆత్మగౌరవం పెంపొందేలాగా తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరములు పైబడిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరలు అందజేస్తోంది.
కేతమ్మ.
ఏం కేతన్?
ఇమ్మడి కేతమ్మ.
పొలం పేరు ఏంటి?
ధనలక్ష్మి.
ఏ ఊరమ్మా?
దుగ్గండి.
Phone number?
నువ్వు చీరలు తీసుకున్నావా?
నేను పనికి వచ్చిన.
నువ్వు పనికి వచ్చి ఇప్పుడే చీర తీసుకుంటున్నావా? గారు స్వశక్తి సంఘ మహిళలకు, సంఘంలో లేని వాళ్ళందరికీ కూడా చీరలు ఇస్తున్నారు.
సంఘాలు ఉన్న వాళ్ళకైనా మరి లేని
లేని వాళ్ళకు కూడా ఇస్తున్నారు. కొత్తగా సంఘంలో చేర్చి వాళ్ళకు కూడా చీరలు ఇస్తాము.
నా పేరు గుండెపల్లి జ్యోతి, మాది దుగ్గొండి గ్రామం, మండల్ దుగ్గొండి, వరంగల్ డిస్టిక్. సాయిబాబా గ్రూపు సంఘం, అందులో నేను సభ్యురాలిని. నాకు చాలా సంతోషంగా ఉంది. బార్డర్ కలర్ అంతా బాగుంది. చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు.